Hi viewers, welcome to my channel. Pawan Kalyan garu, AP deputy CM అయిన pawan kalyan గారు డిప్యూటీ సీఎం తో పాటు పంచాయతీరాజ్ శాఖ కూడా తీసుకోవడం జరుగుతుంది. దాంతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ, నీటిపారుదల అంటే గ్రామీణ నీటిపారుదల శాఖ అండ్ పారిశుద్ధ్య శాఖ అండ్ అటవీ శాఖ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఈయన ఎందుకు మేజర్ గా ఇవే తీసుకున్నారంటే, మేజర్ గా ప్రజలు అనేవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, అన్ని విధాలుగా కంఫర్టబుల్ గా ఉండాలి, బతకాలి, తాగడానికి మంచి నీరు ఉండాలి. అయితే ఇప్పుడు చూసుకుంటే pawan kalyan గారు ఆ 2019లో భీమవరంలో పోటీ చేసి ఓడిపోయిన నియోజకవర్గమైన భీమవరంని తో పాటు పిఠాపురం నియోజకవర్గంలో కూడా పారిశుద్ధ్య శాఖ పరంగా అంటే చెత్త చెదారం, డ్రైనేజీలు అంటే డంపింగ్ యార్డ్స్ ఇవన్నిటిని కూడా మురికి కాలువలు ఇవన్నిటిని కూడా పారిశుద్ధ్యంగా నీట్ గా చేయాలని చెప్పి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు. యాక్చువల్లీ రాష్ట్రం అంతా చేయాలైనా కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ పిఠాపురం నియోజకవర్గం, భీమవరం నియోజకవర్గం రెండు నియోజకవర్గాల మీద pawan kalyan గారు అయితే ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు pawan kalyan గారు చూసుకుంటే ఆ భీమవరం నియోజకవర్గం అండ్ పిఠాపురం నియోజకవర్గం సంబంధించిన అధికారులతో, పారిశుద్ధ్య శాఖ అధికారులతో రివ్యూ మీటింగ్ అయితే పెట్టి అక్కడ ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉంది, ఏం చేస్తే బాగుంటుంది, రాబోయే రోజుల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక టీం అయితే అలాట్ చేసి దానికి సంబంధించిన అధికారులతో అయితే ఆయన రివ్యూ మీటింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా వాటి మీద ఫోకస్ చేయడం కూడా మంచిది. అంటే ఇప్పటి వరకు ఎంతమంది వచ్చినా కానీ pawan kalyan గారి లాగా పారిశుద్ధ్య శాఖ మీద ఫోకస్ చేసిన వాళ్ళు అయితే ఎవరిని చూడలేదు. ఎందుకనంటే పారిశుద్ధ్య శాఖ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చూసుకుంటే ప్రజలు అనేవాళ్ళు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యాలతో బాధపడకుండా మంచి నీరు కానీ మంచి ఫుడ్ కానీ ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా పారిశుద్ధ్య శాఖ ఒకటి, గ్రామీణ నీటిపారుదల శాఖ ఒకటి అండ్ ఫుడ్, ఇవి మేజర్ గా ఫోకస్ గా కరెక్ట్ గా ఉంటే ఖచ్చితంగా ప్రజలు అనేవాళ్ళు కూడా బతకడానికి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా అనారోగ్యాల బారిన పడకుండా వాళ్ళు ఖచ్చితంగా అయితే సేఫ్ సైడ్ ఉంటారు. అయితే pawan kalyan గారు తీసుకున్న శాఖలన్నీ కూడా ప్రజలను ఉద్దేశించి ప్రజల కోసం పనిచేసే శాఖలు మాత్రమే తీసుకున్నారు. మేజర్ గా అంటే ప్రజలకి బాగా అందుబాటులో ఉండి ఖచ్చితంగా మార్పు ఛేదించాలనే ఉద్దేశంతోనే ఈ శాఖల మీద అయితే ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. అయితే మనం చూసుకుంటే భీమవరంలో మురికి కాలువ అనేది ఉంది. అది యాక్చువల్లీ కొంతవరకు క్లీన్ గా నీట్ గానే బాగానే ఉంటది. కొంత దూరం నుంచి మిగతా దూరం అంటే సముద్రంలో కలిసేంత వరకు యనమడూరు డ్రైన్ అనే ఆ మురికి కాలువలో చూసుకుంటే అది ఒకప్పట్లో పెద్ద లాంచీలు రేవులు తిరిగేటట్టు ఉండేది ఆ కాలువ అనేది. ఈ రోజు చూసుకుంటే అది ఎలా ఉందనంటే ఒక ఊబిలాగా అయింది. పొరపాటున ఎవరైనా అందులో పడితే చనిపోవడం తప్పితే బతికే అవకాశం లేదు. అంతటి చెత్తతో ఆ కాలువ అనేది పూడుకుపోవడం అయితే జరిగింది. అయితే దాంతో పాటు కొన్ని కొన్ని ఫ్యాక్టరీస్ వ్యర్థాలు అనేవి నేరుగా కాలువలో కలపడం, ఆ కాలువ నుంచి సముద్రాల్లోకి నేరుగా కలవడం అనేది జరుగుతుంది. దాంతో పాటు స్మెల్ అంటే కుళ్ళు కంపు రావడం కానీ, కుళ్ళుని కలేబరాలు కానీ అవన్నీ అందులో కలిపేయడాలు, ఇలా జనాలు ఆ పక్కకి వెళ్తే కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అయ్యేటట్టు. దాంతో పాటు పైగా చూసుకుంటే మనం భీమవరంలో డంపింగ్ యార్డ్ కూడా చాలా దీనమైన స్థితిలో ఉంది. గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందు కానీ చూసుకుంటే ఎవరు కూడా ఆ డంపింగ్ యార్డ్ ని అంతగా పట్టించుకున్నంత అవకాశం లేదు, పట్టించుకోలేదు కూడా. అంటే జస్ట్ ఏదో ఎమ్మెల్యే కింద ఉన్నాము, ఏదో చేసామని పేరుగా కానీ ఎవరు కూడా దాని మీద అయితే ఫోకస్ చేయలేదు. pawan kalyan గారు 2019లోనే ఎలక్షన్స్ ముందే భీమవరం నియోజకవర్గంలో ఉన్న డంపింగ్ యార్డ్ కానీ, మురికి కాలువల గురించి కానీ, పారిశుద్ధ్యం గురించి ఆయన ఆల్రెడీ మాట ఇచ్చారు. ఖచ్చితంగా భీమవరం నుంచి గెలిచినట్లయితే ఆ మురికి కాలువలు కానీ, ముఖ్యంగా డంపింగ్ యార్డ్ కానీ మొత్తం అంతా కూడా క్లీన్ చేసి ఒక పర్ఫెక్ట్ గా ఉండేటట్టు, ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా, మురికి వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడకుండా, వాళ్ళకు కూడా సేఫ్ సైడ్, అనారోగ్యాల బారిన పడకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని చెప్పి అప్పట్లోనే మాట ఇచ్చారు. అయితే అప్పటిచ్చిన మాట గుర్తుపెట్టుకొని ఈ రోజు pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో గెలిచిన, ఓడిపోయిన భీమవరం నియోజకవర్గాన్ని కూడా ఫోకస్ చేస్తూ ఆయన పక్కాగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకున్న వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే pawan kalyan గారు దానికి సంబంధించిన పారిశుద్ధ్య శాఖకి మురికి వాళ్ళు, డ్రైనేజీలు అండ్ ఆ మురికి కాలువలు, ఈ డంపింగ్ యార్డ్స్ సంబంధించిన పారిశుద్ధ్య శాఖకు సంబంధించిన స్థానిక అధికారులే కానీ, లేకపోతే ఆ శాఖకు సంబంధించిన అధికారులతో మీటింగ్లు పెట్టి దాని మీద పూర్తి వివరణ కావాలి అని చెప్పి రివ్యూ మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. కాకపోతే రాబోయే రోజుల్లో చూసుకుంటే ఖచ్చితంగా pawan kalyan గారు దాదాపు 6 నెలల టైంలోనే ఖచ్చితంగా మార్పు అనేది చేతిస్తారని చెప్పి మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో చాలా మంది మంత్రులు ఏ శాఖలు ఎవరెవరు పనిచేసినా కానీ ఇంత ఫోకస్ గా కానీ ప్రతి విషయాన్ని ఇలా రివ్యూ అసలు ఏంటి ఆ శాఖ గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకొని దాని మీద ఏ ఏ చర్యలు తీసుకుంటే బాగుంటదని చెప్పి pawan kalyan గారు అయితే ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఒక మార్పుకి ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. pawan kalyan గారిని చూసి కొంతమంది ఓపెన్ గా చెప్పాలంటే కొన్ని విషయాలు నేర్చుకోవాలి, కొంతమంది బుద్ధి తెచ్చుకోవాలని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన చదువుకున్నది ఇంటర్మీడియట్ అయినా ఆయనకుండే పరిజ్ఞానం కానీ, ఆయనకుండే తెలివితేటలు కానీ, నాలెడ్జ్ కానీ చూసుకుంటే ఖచ్చితంగా ఒక లెవెల్ వ్యక్తి అని చెప్పుకోవాలి. యాక్చువల్లీ ఆయన చాలా మంది తక్కువ చేసి మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. కాకపోతే ఏంటంటే ఆయన దగ్గరగా చూసి ఆయన విధి విధానాలు ఫాలో అయిన వాళ్ళు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే pawan kalyan అనేవాడు యాక్చువల్లీ చూడడానికి ఏదో సినిమాలో యాక్ట్ చేసి రంగులు వేసుకొని ఏదో పై పైన యాక్టింగ్ చేసి వెళ్ళిపోయే మనిషి అయితే కాదు. ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్లుప్తంగా ముందు ఆయన తెలుసుకొని దానికి ఏం చేస్తే బాగుంటదని చెప్పి ప్రతి ఒక్క విషయాన్ని, మొన్న కూడా రీసెంట్ గా చూసుకుంటే ఉప్పాడ బీచ్ అనేది ఆ బీచ్ లో ఎక్కువగా ఇళ్ళు ధ్వంసం, అంటే ఆ బీచ్ అలలకి ఆ రోజు రోజుకి ఇల్లు కొట్టుకుపోవడాలు అలాగా ఎక్కువైపోతుంది. అయితే మనం చూసుకుంటే ఉప్పెన సినిమా తీసిన ఆ ఇల్లు ఉంటది కదా, ఆ ఇల్లు కూడా కొట్టుకుపోయిందంట. యాక్చువల్లీ మొన్న రీసెంట్ గా కూడా pawan kalyan గారు ఆ ఉప్పాడ ఆ గ్రామానికి వచ్చి విజిట్ చేసి అక్కడ ఏం చేస్తే బాగుంటదని చెప్పి ఆయా సంబంధిత అధికారుల్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడి దానికి ఒక స్పెషల్ టీమ్ అయితే అలర్ట్ చేసి దాని గురించి pawan kalyan గారు ప్రత్యేకించి ఫోకస్ చేసి పెట్టారు. అంటే గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆ సమస్య అయితే తీర్చలేదు. ఎందుకంటే వర్షాకాలంలో ఆ తుఫానుల ప్రభావానికి ఆ ఊరు రోజు రోజుకి కొట్టుకుపోతుంది తీర ప్రాంతం అనేది. ఖచ్చితంగా దాని మీద అయితే ఒక శాశ్వత పరిష్కారం అనేది pawan kalyan గారు ఖచ్చితంగా అయితే చేసి చూపిస్తారని చెప్పి అక్కడ గ్రామ ప్రజలు అయితే ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. అలాగే చూసుకుంటే ఇప్పుడు కూడా pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గమే కానీ భీమవరం నియోజకవర్గమే కానీ రెండూ కూడా ఈ మురికివాడలకు సంబంధించి కూడా ఫస్ట్ ఫస్ట్ ఈ రెండింటిని టార్గెట్ చేసి ఆయా సంబంధిత అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా అట్లా క్లీన్ చేయడానికి అయితే చేరి, కానీ రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పాలవకుండా, అనారోగ్యాల బారిన పడకుండా pawan kalyan గారు అయితే స్పెషల్ గా ఫోకస్ చేస్తూ ఆ అధికారులతో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇదైతే మార్పు కోసం ఒక మొదటి అడుగని చెప్పుకోవాలి మనం అయితే.